శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు karkataka రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ karkataka రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. ఈ karkataka రాశి వాళ్ళు ఎవరైనా కానీ వారి తత్వం ఎలా ఉంటుందంటే, ఉంటే కోపంగా ఉంటారు, లేకుంటే ప్రశాంతంగా ఉంటారు. స్నేహానికి ప్రాణమిస్తారు. వారు ఎవరైనా స్నేహితులు కనుక ఉంటే ఆడవారైనా మగవారైనా వారు వారికి చాలా అన్యోన్యంగా ఉంటారు. భార్యాభర్తలు కూడా చాలా అనుకూలంగా ఉంటారు ఈ రాశి వారు ఎవరైనా కానీ karkataka రాశి. దానికి కారణం ఏమిటంటే దీని అధిపతి వచ్చేసి చంద్రుడు. తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేయడం బాగా ఇష్టం. విదేశాలకు వెళ్ళడానికి బాగా అరటపడుతూ ఉంటారు. తల్లిని బాగా ప్రేమిస్తారు. సోదరులను బాగా ప్రేమిస్తారు. ఇది karkataka రాశి వారి యొక్క లక్షణం. అయితే ఈ karkataka రాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది? ఈ karkataka రాశి వారు పునర్వసు నాలుగు పాదాలు, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలుపుకుంటే వచ్చేది karkataka రాశి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పునర్వసు ఒకటో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలుపుకుంటే karkataka రాశిలోకి వస్తున్నారు. ఈ పునర్వసు ఒకటో పాదం వారు కనకపుష్యరాగాన్ని మూడున్నర క్యారెట్లు ధరిస్తే చాలా బాగా ఉంటుందండి. పుష్యమి నక్షత్రం వారు దీని అధిపతి శని భగవానుడు కాబట్టి నీలాన్ని ధరించండి. ఆశ్లేష నాలుగు పాదాల వారు వీరి అధిపతి వచ్చేసి బుధుడు కాబట్టి ఈ ఆశ్లేష వారు పచ్చని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. మనము జాతకరీత్యా ఈ మాసంలో ఎలా ఉండబోతుంది? ఈ మాసంలో వీరికి గురువు పదకొండింట ఉన్నాడండి. గురువు పదకొండింట ఏకాదశి స్థానంలో ఉంటే వివాహాలు జరుగుతాయి, సంబంధాలు మెరుగైతాయి. మీరు గతంలో చూసిన సంబంధాలు అయ్యో మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వారు మళ్ళీ తిరిగి వచ్చి మీ అమ్మాయిని చేసుకుంటామనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా karkataka రాశి వారికి బాధపడవలసిన అవసరం లేదు. నిజానికి అష్టమ శని నడుస్తుంది వీరికి, కొద్దిగా ఇబ్బందిదాయకంగా జరిగింది, మానసిక ఇబ్బంది జరిగింది, పదవీ భ్రష్టత జరిగింది, ఆర్థిక నష్టం జరిగింది. కానీ ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే గురువు సహకరిస్తున్నాడు కాబట్టి శని ప్రభావం అనేది తగ్గిపోతుంది. ఈ మాసంలో మంచి వెసులుబాటు జరుగుతుంది. karkataka రాశి వారి ఎవరైతే పుత్రుడు కానీ పుత్రిక కానీ ఉంటే వారి ద్వారా లబ్ధి పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం లభిస్తుంది. ప్రయత్నించిన వారికి భగవంతుడు కూడా సహకరించడు. మనం ఇంట్లో కూర్చొని అదే వస్తుందిలే అదే వస్తుంది, అదృష్టం బాగా ఉంటే అన్నీ వస్తాయిలే అనుకోవడం తప్పు. శ్రమ నీ నీ శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస. ఎవరైతే శ్రమ పడతారో వారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అప్పుడు గురువు సహకరిస్తాడు. కానీ అలాగే కూర్చొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ జపం చేసినంత మాత్రాన డబ్బులు రావు.
ఆర్థికంగా ఎదగలేము. మానసిక ప్రశాంతత కావాలంటే దైవాన్ని ఆరాధించవలసిందే. అన్ని సమస్యలకు పరిష్కారం చూపెట్టేది సర్వేశ్వరుడే. మీరు అనుకుంటున్నారు నేను చేస్తున్నాను నేను చేస్తున్నానని, కాదు. ఖచ్చితంగా సర్వేశ్వరుడు నిన్ను సహకరిస్తేనే జరుగుతుంది. నీకు నువ్వు ఏది చేయలేవు, అంతా దైవలీలనే. ఇకపోతే గురువు పదకొండింట ఉన్నాడన్నాను. అష్టమ శని వల్ల మానసిక ఇబ్బంది ఉంటే అది పెద్దగా బాధించదని చెప్తున్నాను. రాహువు పదకొండో స్థానంలో ఉన్నాడు. ఈ రాహువు కూడా ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు అనుకోని అదృష్టాలు వస్తాయి. మీరు అనుకున్న తడువుగా పనులు జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా లాభాలు వస్తాయి. గురువు వల్ల లాభాలు వస్తాయి, ఈ యొక్క రాహు వల్ల కూడా లాభాలు వస్తాయి. ఇంకొకటి ముఖ్యమైన విషయం karkataka రాశి వారికి, వీరికి కీర్తి ప్రతిష్టలు మెండవుతాయి. ఎవరైతే మిమ్మల్ని తిట్టారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందిదాయకంగా చేశారో, మీరు ఏ ఉద్యోగం అయితే చేస్తూ అక్కడ బాగా చేస్తలేవని నిందించారో వారందరూ కూడా నీకు ప్రమోషన్ ఇచ్చి నిన్ను గౌరవిస్తారు. నిందలు పడ్డ మీ యొక్క వ్యక్తిత్వం ఒక గొప్పవారిగా ఎదుగుతుంది. మీ మాటలు అందరూ వింటారు. సన్మానాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రుల పేర్లు, మీ తాత ముత్తాతల పేర్లు, వారి యొక్క పేరును కీర్తి ప్రతిష్టలు మారుమోగేట్టు చేస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకు ఇంతగానం చెప్తున్నానంటే గురువు ఏకాదశ స్థానంలో ఉండి, రాహు ఏకాదశ స్థానంలో ఉండి, కేతు మూడు మూడో వెంట ఉన్నాడు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్టకేలకు ఆగస్టు మాసంలో vrushabha రాశి వారికి అనుకున్న ఫలితాలన్నీ జరుగుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా వ్యాపారస్తులకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వివాహాలు కాని యువతి యువకులకు వివాహ సంబంధాలు వస్తాయి. ఎవరైనా పునర్వివాహానికి ఆలోచన చేస్తూ దాన్ని మళ్ళీ ఎలా కొనసాగించాలని కనుక మీ మనసులో తటస్థంగా ఉంటే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి గురుబలం ఉంది. ఈ శ్రావణ మాసంలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. సంవత్సర కాలం పాటు గురువు మీకు సహకరిస్తున్నాడు, కేతువు కూడా మీకు సహకరిస్తున్నాడు, రాహు కూడా సహకరిస్తున్నాడు. కాబట్టి మీరు అనుకున్న తడుగా ఏ పనైనా మొదలుపెట్టండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఇది ఆగస్టు మాసంలో ఉండే ఫలితాలు. ఇకపోతే జాతకరీత్యా ఈ ఈ karkataka రాశి వారు పునర్వసు ఒకటో పాదం వారికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమై గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడుందో చూసుకొని ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి. అలాగే పుష్యమి నాలుగు పాదాల వారికి శని మహర్దశతో ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు.
చివరిగా ఆశ్లేష నాలుగు పాదాల వారికి వీరు పుట్టగానే బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు ఆశ్లేష నక్షత్రం ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి ఇప్పుడు కేతు మహాదశ నడుస్తుందని అర్థం. అదే పుష్యమి నక్షత్రం వారు అది ముప్పై రెండు సంవత్సరాలు కానీ ముప్పై ఐదు సంవత్సరాలు కనుక ఉంటే వారికి బుధుడు నడుస్తున్నట్టు. అలాగే పునర్వసు వారికి ముప్పై రెండు ఉన్నవారికి శని మహాదశ నడుస్తుందని అర్థం. జాతకములో మీకు ఆర్థికంగా విషయాలు తెలియజేసే రెండవ స్థానం కానీ పదకొండవ స్థానం కానీ అక్కడ ఎవరున్నారు, ఏ గ్రహం ఉంది, దాని యొక్క దశ నడుస్తూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఎవరికైనా కానీ జాతకంలో నీచ స్థానాలు, ఉచ్చస్థానాలు, గ్రహాల యొక్క ఉచ్చస్థానము నీచస్థానం అని ఉంటుంది. అలా గనక గ్రహాలు నీచపడ్డప్పుడు వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఎంత జాతకరీత్యా చేసినా జాతకంలో కనుక లోపాలు ఉంటే గోచారరీత్యా చాలా ఇబ్బందిదాయకంగా అవుతుంది. కాబట్టి మీరు కేవలం గోచారం మీద ఆధారపడకుండా జాతక పరిశీలన చేసుకొని దాన్ని సరి చేసుకొని దాని యొక్క నష్టం ఏమిటి, కష్టం ఏమిటి తెలుసుకొని కనుక ముందుకు వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. jatakam జీవితాన్ని వెలుగులోకి తెస్తుంది. jatakam వల్ల మనం మంచి మార్గంలోకి వెళ్తాం. jatakam వల్ల రాబో కష్టాన్ని తెలుసుకుంటాం. jatakam వల్ల మనం ఏ ఉద్యోగం చేస్తే బాగా ఉంటుంది, రాణిస్తుంది తెలుస్తాం. ఊరికనే ఇరవై నాలుగు గంటలు లాస్ అయిపోయాను, ఇది జరుగుతలేదు, అది జరుగుతలేదు అని కాదు. దైవదత్తమైన శాస్త్రము జ్యోతిష్యము. ఇదేదో గురువులు లేదా మాయల గారడీలు ఏదో చేసేది కాదు. ఇది ఒక సైన్స్. దీనికి సరి అయిన లెక్కలున్నాయి, సరి అయిన పద్ధతులు ఉన్నాయి. వాటిని ఆచరించి కనుక మనం ఆ సమయాన్ని తెలుసుకొని కనుక పాటిస్తే నూటికి నూరు శాతం విజయం లభిస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. పూజలు, పునస్కారాలు, వ్రతాలు అవి ఒక ఎత్తు, కానీ జ్యోతిష్యం అనేది స్పష్టంగా తెలియజేస్తుంది అది. కాబట్టి మీకేదైనా జాతక సమస్యలు ఉండి ఉంటే పూర్తి date of birth, birth time, birth place కనుక ఉంటే వంద శాతం జాతకాన్ని పరిశీలించి చెప్పగలను. అలా లేదు నామనక్షత్రం మీదనే మాకు లేదండి అనుకున్నప్పుడు నామనక్షత్రం మీద చేసి ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, అంతర్దశ ఏమిటి, మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏం చేస్తే బాగుపడతారని చెప్తాను. మీకు ఇలాంటి సమస్యలకు పరిష్కారం కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి. ఈ కింది నెంబర్ ఫోన్ చేస్తే మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.